Hello hi friends, welcome to our channel Village Bulls. ఈరోజు మనం ఇక్కడ ముగిత ముగితలో ఉన్నాము. ఇక్కడ గుడికెల నల్లయ్య గారి షెడ్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి గుడికెల నల్లయ్య గారి దగ్గర ఇవే ఉండేది ఎద్దులు. పిచ్చోడు, తిక్కోడు ఎద్దుల పేర్లు ఇవి. చాలా పవర్ఫుల్గా ఉన్నాయి ఎద్దులు ఇవి. చూశారు కదా, చాలా పవర్ఫుల్ ఉన్నాయి. హై, కుక్క చూడు ఎట్లుంది ఇది, చిరుతపులి అయింది ఇది. ఏం చాలా కోపం ఉండదు దీనికి ఇది. నేను ఎప్పుడు రాలేదు వీటికి, అందుకే నన్ను చూసి చాలా కోపంగా మీద ఉన్నది. గా.
ఇంతకుముందు ఏమో కట్టి తోలిచ్చినట్లున్నారు, ఇప్పుడు పత్తి కొట్ట ఏమో కట్టి
పత్తి కట్ట తోలినాము, మిరపకాయ తోలినాము, అన్ని తోలినాము.
ఎవరు
పిచ్చోడు తిక్కోడు,
ఇతనే
ఇతని పిచ్చోడు తిక్కోడు తిక్కోడు తిక్కోడు. వీళ్ళిద్దరిలో ఎవరు బలం వస్తారు? ఈ బలం వచ్చింది, బలం వచ్చిన దానికి పేర్లు పెట్టింది ఇది, లేకుంటే పెడుతుండలేదు. అన్ని పనులు చేస్తున్నాయి బాగా. ఎద్దులు మేత నీళ్ళు బాగా తింటవి, అన్ని బాగా చేస్తున్నాయి. ఇది మా సంగ చూసుకుంటారు, మా సంగ బాగా వస్తుంది ఈజీగానే. ఎద్దులు మంచి చేతిలో ఎట్లా కావాలంటే పోతున్నాయి.
ప్రస్తుతానికి
రెండు కిలార్వే గిరికి పందెంవే, ఓ జత బండ పందెంవే, ఇవి రెండు గిరికి పందెంవే. ఇవి
పేర్లు
తిక్కోడు, ఈ తిక్కోడు పిచ్చోడు.
ఇవంతా కుక్కలు కూడా ఏట కుక్కలే ఏం కుక్కలా?
ఆటకు పోతాయి, పందెం పోతాయి.
ఇవి ఒక్కటి ఎంత పడుతుంది అది కుక్క ఒక్కటి?
ఇవి పదహైదు వేలు, పదహారు వేలు, ముప్పై వేలు కన్నా పోతాయి. రాముడు ఒకటి లక్ష్మణుడు, ఒకటి గోపం తల్లి.
వాళ్ళు ఎవరు? రామ లక్ష్మణ్ ఎవరు? రామ లక్ష్మణ్ పేర్లు పెట్టారు
మరి ఇప్పుడు చెప్తాను అనుకోలేదు నువ్వు వీడు ఉండవని, పెద్దమ్ముడు అని ఉర్రికొచ్చాడు.
లేకపోతే ఇంకా పెద్దమ్మ ఇంత బెదిరించిందా?
ఏ
లైట్ చేస్తే మనం చేసుకొని పోతాము. నువ్వు అమ్మ నాకు చెప్పు వదిలే, నిజంగా ఎక్కడెక్కి పోయినది?
దుడ్డు అని దుడ్డు లేదు, ఎక్కడ కొట్టుకోవాలి శివ?
ప్రస్తుతానికి ఇక్కడ షెడ్ దగ్గర ఎవరు లేరు. ఎవరో వస్తామన్నారు వాళ్ళు వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తున్నారు.